నీ స్నేహితుడిని మీ ఊరి ప్రత్యేకతలను పరిచయం చేయడం. అభినందన, ప్రశంస, విమర్శ, పుస్తకం, స్థలం, ప్రయాణం ఇలా సమీక్ష ఏదైనా సరే మాట్లాడగలగాలి. సాధారణంగా తెలిసిన వస్తువుల గురించి కూడా మాట్లాడటం కొద్ది మందికి మాత్రమే తెలిసిన కళ. ఫ్యాను, కలం, పుస్తకం, విద్యుత్ దీపం వంటి వాటిని గురించి నీకు చాలా తెలుసుంటుంది. కానీ అందులో దేని గురించి అయినా నలుగురి ముందు చెప్పాలంటే చాలామందికి కష్టమే. నువ్వు సాధన చేయి. ఇలాంటి సాధారణ అంశాల గురించి మాట్లాడటం చాలా సులభం. అసలు ఏముంది ఇందులో మాట్లాడటానికి అనిపించటం సహజం. నువ్వు చేసే పనిని ఇతరులు మెచ్చుకోవాలని కోరుకోవడం సహజం. తనను ఇతరులు ప్రశంసించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే వాస్తవ ప్రపంచంలో అది జరగదు. అందరూ కాదుగదా, 100 మందిలో 50 మంది కూడా గుర్తించరు. అందరూ నువ్వు చేసే ప్రతి పనిని ప్రతిసారి గుర్తించాలని ఆశించావంటే నువ్వు నిరాశకు గురికాక తప్పదు. మిత్రమా.